హాయ్ ఫ్రెండ్స్, మొక్కజొన్న గారెలు చేస్తున్నా. మొక్కజొన్నలు, ఎల్లిగడ్డ, కారం, కరివేపాకు, కొత్తిమీర, పుదీనా, ఉల్లిగడ్డ అన్నీ వేసుకొని కలుపుకోవాలి. ముందే చూపిద్దాం అనుకున్నా కానీ మర్చిపోయినా ఫ్రెండ్స్. ఇంకా ఇలా వేసుకోవాలి. మిశ్రమం అంతా కలుపుకున్నా. కొంచెమే నాలుగే కంకులు చేస్తున్నా. ఈరోజు గురువారం బాబా ప్రసాదం పెడదామని. చేస్తున్నా. నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇలా కాలినాక తీసుకోవాలి ప్లేట్లోకి. చాలా బాగుంటాయి ఫ్రెండ్స్. ఒక నాలుగే కంకులు మా ఫ్రెండ్ తీసుకొచ్చింది ఇప్పుడే. సడన్గా అనుకోకుండా మిక్సీ వేసాను. 10 నిమిషాలలో రెడీ చేసుకున్నాను బాబాకు పెడదామని.